విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలోని నెలివాడ జంక్షన్ సమీపంలో ఆదివారం సాయంత్రం ఇద్దరు యువకుల వద్ద గంజాయి స్వాధీనం చేసుకుని వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అంశానికి సంబంధించి Gajapathi nagaram సీఐ రమణ సోమవారం మీడియాకు వివరాలను తెలిపారు. కెరటాం గ్రామానికి చెందిన పావాడ పవన్ కుమార్ వద్ద కిలో ఎనిమిది వందల గ్రాముల గంజాయి ఎస్ఐ లక్ష్మణరావు సిబ్బంది పట్టుకున్నారని తెలిపారు. పవన్ కుమార్ సుంకి గ్రామానికి చెందిన సుంకరి సూరిబాబు వద్ద కొనుగోలు చేసి విక్రయిస్తున్నట్లు తమ విచారణలో వెల్లడైందన్నారు.
నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద బొండపల్లి ఎస్ఐ గారు, వారి సిబ్బంది, ఇద్దరు రెస్పెక్టబుల్ మీడియేటర్స్ సమక్షంలో మేము నిలువాడ జంక్షన్కి ఎస్ఐ గారి టీం వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న వ్యక్తి పోలీసు వారిని చూసి పారిపోతే వారిని పట్టుకొని ఎందుకు పారిపోతారని క్వశ్చన్ చేస్తే ఆయన పేరు డీటెయిల్స్ చెప్పడం జరిగింది. ఆయన దగ్గర ganja one point eight K G అనేది ఉంది. దానిపైన మేజిస్ట్రేట్ సమక్షంలో ఆయన ఎంక్వైరీ చేసి ఆయన ఎవరి దగ్గర తీసుకున్నాడు అనేది డీటెయిల్స్ అడిగితే సుంకరి సూరిబాబు అనే ఆయన దగ్గర కొని తీసుకొచ్చి ఇక్కడ లోకల్గా అమ్ముతుంటాడు. ఇప్పుడు మనకి ఇక్కడ దొరికిన వ్యక్తి పేరు పవన్ కుమార్. అక్కడ సుంకి ఎవరైతే అమ్ముతున్నాడో ఆయన పేరు సుంకరి సూరిబాబు. ఈ పవన్ కుమార్ అనే వ్యక్తి మనకి కొమ్మాదిలో గాయత్రి హాస్పిటల్స్లో వార్డు బాయ్గా పనిచేస్తూ అక్కడ ఈ గంజాయి అనేది అమ్మకం చేస్తుంటారు. ఎవరెవరికి అమ్ముతున్నారో కూడా పేర్లు చెప్పడం జరిగింది. ఒక ముగ్గురు వ్యక్తుల్ని వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది.